తెలుగు రాష్ట్రాల్లో జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. కుంటాల జలసోయగాన్ని పులుముకుంది. బోగత గంభీరంగా దూకుతోంది. ట్రైగ్రిస్ వాటర్ ఫాల్ ఆకట్టుకుంటోంది. మాచర్ల ఎత్తిపోతలు కనువిందు చేస్తోంది.
ఆదిలాబాద్ నుంచి పల్నాడు వరకు జల దృశ్యం ఆవిష్కృతమైంది. పాల నురగల జలధారలు కనువిందు చేస్తున్నాయి. అంతెత్తు నుంచి కిందకి దూకే జలధారలను ఎంత చూసినా తనివి తీరడం లేదు. కుంటాల నుంచి పొచ్చెర మీదుగా బొగత వరకు ఆకాశగంగా అమాంతం మీద పడినట్టుగా ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు కుంతాల జలపాతం పరవళ్లు తొక్కుతోంది. పర్యాటకులను జలపాతం దగ్గరకు అనుమతించడం లేదు. మూడు రోజుల పాటు వాటర్ ఫాల్ దగ్గరికి పర్యాటకులు రావద్దని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. ఇటు ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు బొగత జలకళను సంతరించుకుంది. పాల నురగలతో జలపాతం పర్యాటకులను ఆకట్టుకుంటోంది. వరద ఉధృతి అధికంగా ఉండడంతో పర్యాటకుల్ని అటవీశాఖ అధికారులు అనుమతించడం లేదు. ఇటు అల్లూరి జిల్లా పొల్లూరులో ట్రైగ్రిస్ జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. తడికవాగు పొంగడంతో ఎత్తైన కొండల నుంచి భారీగా చేరిన వరద నీరు కిందకి జాలువారుతోంది. చింతూరు ఏజెన్సీలో నిత్యం పర్యాటకులతో సందడి చేసే ట్రైగ్రిస్ వాటర్ ఫాల్స్ దగ్గరికి పర్యాటకులను నిలిపివేశారు అధికారులు. భారీ వర్షాల నేపథ్యంలో ఎవరూ వాటర్ ఫాల్స్ చూడటానికి రావద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రకాశం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని జలపాతం పరవళ్లు తొక్కుతోంది. నల్లమల అటవీ ప్రాంతంలో వెలసిన నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయం నీటిగుండానికి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుతోంది. నల్లమల అటవీ ప్రాంతంలో కురిసిన వర్షాలకు వరద నీరు గుండంలోకి చేరుతోంది. భారీ వర్షాలతో పల్నాడు జిల్లా మాచర్లలోని ఎత్తిపోతలకు వరద ప్రవాహం పెరిగింది. ఎత్తిపోతలు జలకళను సంతరించుకున్నాయి. డెబ్బై అడుగుల ఎత్తు నుంచి నీరు కిందికి ప్రవహిస్తూ ఆకట్టుకుంటోంది. జలపాతం అందాలు చూసేందుకు సందర్శకులు వస్తున్నారు.